హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే chepalaiguru కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా అయితే కనుక చేసుకోవచ్చు. అలాగే ఆలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. అలాగే ఒక 2 టమాటాలు ముక్కలుగా వేసి వేసుకోండి. అలాగే 2 ఇంచుల అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఫుల్ వెల్లుల్లిపాయ అయితే కనుక వేసుకోండి. ఇందులో అయితే కనుక హోల్ గరం మసాలా, మీ దగ్గర ఏ గరం మసాలా సామాన్లు ఉంటే అవి వేసుకోండి. మీరు చేసుకునే కర్రీకి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 యాలకులు, ఒక 2 అయితే కనుక లవంగాలు, ఒక 2 అనాస పువ్వులు, అలాగే కొన్ని మిరియాలు వేసుకున్నానండి. మిరియాలు ఘాటు అనేది ఈ చేపల పులుసుకి చాలా చాలా బాగుంటుంది, స్కిప్ చేయకండి. అలాగే ఒక ఇంచు అయితే కనుక దాల్చిన చెక్క వేసుకొని మెత్తని పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. దీన్ని అయితే సైడ్ పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చేపల కర్రీ నాన్ వెజ్కి దానికైనా కానీ కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి. అలా వేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం వేసే ఆయిల్ హీట్ అయినాక, వేడైనాక అందులో ముందుగా రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఆ పేస్ట్ని వేసేసి మొత్తం ఈ ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మనం వేసే ఆయిల్ అందులో కలిసి మళ్ళీ పైకి తేలుతూ ఉంటుందండి. అంతవరకు దీన్ని అయితే కనుక మనం కుక్ చేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. అలాగే ఈలోపు అయితే కనుక నేను చేపలను ఉప్పు పసుపు అంతా వేసి బాగా నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ తీసుకున్న చేప ఏంటంటే ఇది కొరమీను చేప అండి. ఏ చేపతో అయినా కానీ ప్రాసెస్ అయితే సేమేనండి. ఇలా ఈలోపు అయితే కనుక మనకి ఫ్రై అయిపోయింది చూసారా బాగా. ఇందులో అయితే కనుక కాస్త పసుపు చాలా తక్కువ వేసుకోండి, ఆల్రెడీ చేపల్లో వేసుకున్నాం కాబట్టి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, మీ టేస్ట్కి తగ్గ కారం 2 స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇదంతటిని బాగా కలిపేసుకోండి. ఆల్రెడీ హోల్ గరం మసాలా వేసాం కాబట్టి ఇక్కడ గరం మసాలాలు ఏమీ యాడ్ చేయకండి. ఇలా మొత్తం మసాలాలన్నీ బాగా వేగేంత వరకు వేపుకున్న తర్వాత కాస్తంత కొత్తిమీర వేసేసి దాన్ని కూడా అందులో మొత్తం గ్రేవీలో బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోండి. అడుగు అంటేసేటట్టు ఉంటుంది కదా, దాన్ని అయితే కనుక తీసుకొని ఇందులో కలుపుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఇది ఫ్రై అయినాక ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే కనుక నీట్గా ఇలా అమర్చుకోండి. అమర్చుకున్నాక మళ్ళీ మూత పెట్టేసి కాసేపు కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని మొత్తం ఒకసారి గ్రేవీ అంతా చేప ముక్కలకు పట్టేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే మనకి ఏంటంటే చేప ముక్కలు మొత్తం లోన వరకు ఆ గ్రేవీ అనేది వెళ్తుందండి. చాలా టేస్టీగా అయితే కనుక ఉంటుంది చేప ముక్క.
మొత్తం ఒకసారి మూత పెట్టేసి మరొక 2 మినిట్స్ అయితే కనుక కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో కాస్తంత వాటర్ వేసేసి దాన్ని అయితే ఇందులో వేసుకున్నాను. మరి ఎక్కువ వాటర్ ఏమీ అవసరం లేదండి. ఎందుకు అంటే ఇది మనం వండేది ఇగురు కర్రీ. నెక్స్ట్ ఏంటంటే చేపల్ని ఆల్రెడీ ఇలాగా ఆ గ్రేవీలో మొత్తం కుక్ చేసాం కాబట్టి హాఫ్ కుక్ అయిపోయే ఉంటాయి. అందుకని కాస్త తక్కువ వాటర్ వేసుకొని కుక్ చేసుకోండి. తర్వాత అయితే కనుక ఒక 2 లేదా 3 అయితే పచ్చిమిర్చిని అలాగే కొంత కరివేపాకును కూడా వేసేసి మొత్తం కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇది వేగంగానే కుక్ అయిపోద్దండి, మరీ ఎక్కువ లేట్ ఏమీ అవ్వదు. కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం చేపల ముగ్గురిని అయితే కనుక కుక్ చేసుకోవాలి, లేకపోతే అడుగు పెట్టేసే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే ఓకే, సరిపోకపోతే ఈ స్టేజ్లో ఎంత సరిపోకపోతే అంత వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు నాకు దగ్గర fish మసాలా అవైలబుల్గా ఉంది కాబట్టి అదొక స్పూన్ వేసుకుంటున్నానండి. లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. అది వేసుకొని మరొక 2 మినిట్స్ అయితే కనుక మనం కుక్ చేసుకుంటే మనం వేసే ఆయిల్ పైకి తేలుతుందండి. అప్పుడైతే కనుక సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కాస్తంత కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమే. Ready to.